హాయ్ అండి, SVS collection నుంచి మీ భానుని మాట్లాడుతున్నాను. నేను నేను ఇప్పుడు చూపించేది కంప్యూటర్ వర్క్స్ గురించి చూపిస్తున్నానండి. అందరూ అనుకుంటారు కంప్యూటర్ వర్క్లు తెగ చేసేస్తున్నారు అనుకుంటారు. దాని కింద పడి బాధలు ఎవరికీ తెలియదు. ఈరోజు మార్నింగ్ నుంచి అర్జెంట్ వర్క్ అని చెప్పి మరీ వచ్చాను నేను. ఆ వర్క్ చూస్తే దాని టెన్షను, దానికి వచ్చే ప్రాబ్లమ్స్ బో నార్మల్గా లేదు. కస్టమర్ ఏమో బ్లౌజ్ అర్జెంట్ బ్లౌజ్ అర్జెంట్ అని కస్టమర్ అడుగుతారు. దానికి ముందర మనం చేయవలసింది ఏంటి, ఆ మిషన్కి సంబంధించింది ఏంటి, ఏంటి మిషన్ ప్రాబ్లం, ఆ ప్రాబ్లమ్స్ అవి అవి కస్టమర్కే తెలియదు. బ్లౌజ్ ఇచ్చారా లేదా ఇవ్వలేదా అది ఒకటే కావాలి వాళ్ళకి. మార్నింగ్ నుంచి సూదులు ఇరిగిపోయి దారాలు ఎక్కించడం, దారాలు సెట్ చేయడం, ఆ ప్రాబ్లమే ఎక్కువగా ఉంది. అది అక్కడ అవన్నీ చూసేటప్పటికి మేము చేసేటప్పటికి స్పేస్ చేసేటప్పటికి చాలా టైం పట్టిందండి. మార్నింగ్ నుంచి దారాలన్నీ సెట్ చేసి నేను అవన్నీ పెట్టి స్టార్ట్ చేసి ఈవినింగ్ ఫైవ్ కల్లా ఆ బ్లౌజ్ ఇవ్వాలని ఆ తపనతో మరీ స్టార్ట్ చేశాను. కానీ ఆఖరికి ఆ బ్లౌజ్ అయిపోయింది అనుకోండి. కానీ దీనికి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ దారాలు ఎక్కించడం. మిషన్ అంటే అందరూ వచ్చిన వాళ్ళందరూ ఓ అది అలా పెట్టేస్తే అలా కుట్టేస్తుందా అంటారు. అలా పెట్టేస్తే కుట్టేస్తుంది అన్నది మన చేతితో ఏ పని చేయకుండానే వచ్చిన వాళ్ళందరూ అంటారు, ఓ మీరు అలా కూర్చుని ఉంటే అది కుట్టేస్తుంది అంటారు. వచ్చిన వాళ్ళందరి దగ్గర నేను అదే అన్నాను. దానికి ఉన్న దారాలు ఇవి డిజైన్ సెట్ చేయడం అవన్నీ నార్మల్ పనా, చాలా పెద్ద ప్రాసెస్ అండి. ప్రాసెస్ అంతా చూసేటప్పటికి చేసేటప్పటికి చాలా టైం పడుతుంది. ఆ ప్రాసెస్ చూడండి, ఈరోజు రెండు నీడిల్స్ విరిగినాయి. రెండు నీడిల్స్ నేను ఫిట్టింగ్ చేసి మొదలుపెట్టి స్టార్ట్ చేసి ఇచ్చేటప్పటికి చాలా టైం పట్టింది. అదంతా స్టార్ట్ చేసి ఇంకొక ఇంకో కప్పు వేసామని మేడంకి మేడంకి వేసామని ఇంకొక కప్పు అడిగి అర్థమవుతుంది.
మేడం కంటే వేసే.
చూసారా దారాలు సూదులు, దారం ఎక్కించడమే పెద్ద పని అండి. ఆ ప్రాసెస్ నార్మల్గా కాదు. ఆ దారాలు సూదులు సెట్ చేసి ఆ దారాలు ఎక్కించేటప్పటికి అది సెట్ అయ్యేటప్పటికి ఆ కుట్టు లూజ్గా వస్తుందా టైట్గా వస్తుందా ఇవన్నీ మేము చూసుకునేటప్పటికి చాలా టైం. ఒక దారం ఎక్కించడానికి నాలుగు మెలికలతోని రెండు మూడు పాయింట్ల నుంచి దూరి ఆ దారం ఎక్కించేటప్పటికి పెద్ద ప్రాసెస్. ఒక సూది నీడిల్ మళ్ళీ మెయిన్ ఆ నీడిల్ ఎక్కించడానికి పెద్ద ప్రాసెస్. అదంతా ఎక్కించి చేసి సెట్ చేసి వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి మెయిన్ ఇంట్రెస్ట్ కూడా పోతుందండి ఆ వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్. అబ్బా ఇది ఎప్పటికి అవుతుంది, ఎలా సెట్ అవుతుంది అని. మొత్తానికి ఎలా అయితే ఆల్రెడీ సెట్ చేసామనుకోండి. కాకపోతే చూడండి ఆ సెట్ చేసే విధానం అంతా ఎలా ఉందో చూడండి. నేను దాన్ని ఎక్కించడం బ్యాక్ బ్యాక్ నుంచి దాని ప్రాసెస్. ఓన్లీ వన్ నీడిల్ ఎక్కించడానికి ఎంత టైం పట్టింది అంటే దీనికి మినిమం ఎంత టైం పడుతుందో చూడండి ఒక్కొక్క నీడిల్కి సెట్ చేసుకోవడం. మనం ఏ నీడిల్ కరెక్ట్గా లేకపోయినా మన వర్క్ జరగదు ఆ ప్రాసెస్లోని. దారం కరెక్ట్గా లేకపోయినా అది కుట్టు కూడా రానని చెప్పేస్తుందండి, అది అంత దారుణంగా ఉంటుంది కంప్యూటర్. సూది సరిగ్గా లేదని, దారం సరిగ్గా లేదని అన్నీ చూపించదు. సరే ఇప్పుడు సెట్ అయిందండి అది. ఇప్పుడు ఆ వర్క్ చేద్దాము. వర్క్ ఏం చేస్తున్నాము, రెడ్ కలర్ శారీ ఇచ్చారు కస్టమరు. దానికి ఆపోజిట్గా దానికి కింద కింద బార్డర్ కలర్కి సేమ్ బార్డర్ కలర్ ఉన్నది బ్లౌజ్ పీస్ తీసుకున్నారండి. ప్లెయిన్ తీసుకుంటేనే వర్క్స్ కూడా బాగుంటాయండి. ఇప్పుడు కూడా మేము సజెషన్ చెప్పేది కూడా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోమనే చెప్తాము. ప్లెయిన్ బ్లౌజ్ తీసుకున్నారు కస్టమర్ కూడా. అలాగే దీని డిజైన్ చూద్దాము. ఇది న్యూ డిజైన్ అండి. నేను చేసే డిజైన్ కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను నేనైతే నా మిషన్ మీద ఫస్ట్ టైం. కానీ డిజైన్ కూడా చాలా బాగుందండి, నీట్గా సింపుల్గా. ఇదే వర్క్ నేను మగ్గ వర్క్లో చేయించాను, ఒక ట్వంటీ బ్లౌజెస్ పైన చేయించాను మగ్గ వర్క్, సేమ్ డిజైన్. అదే బ్లౌజు ఇప్పుడు సేమ్ నేను కంప్యూటర్ వర్క్లో చేస్తున్నాను. డిజైన్ సెట్ చేయడం ఇది ఒక పెద్ద ప్రాసెస్. అది ఆపోజిట్లో ఉందా, ఇటువైపు ఉందా, అటువైపు ఉందా, హ్యాండ్కి ఏ సైడ్లోకి రావాలి, సెట్ చేయడం, కలర్స్ సెట్ చేయడం, థ్రెడ్స్ సెట్ చేయడం, ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. చాలామంది వచ్చినప్పటికైతే నా బ్లౌజ్ చూసేటప్పటికి ఫిట్టింగ్లో ఉండడం చూడడం, ఓ అది అలా పెట్టేస్తే కుట్టేస్తుంది అంతేనా అండి అన్న వాళ్ళని చాలామందిని చూశాను. చాలామంది చూశారు కాబట్టి దీనికి ఉన్న ప్రాసెస్ ఏంటి, దీని హెడ్ఏక్ ఏంటి, అవన్నీ తెలియాలని మరి నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను మనీ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది, రాదంటలేదు. కష్టపడకుండా ఏ ఇన్కమ్ రాదండి. కష్టపడితేనే ఏ ఇన్కమ్ అయినా వస్తుంది. కష్టపడాలి, చేయాలి. కష్టపడకుండా రామంటే ఏదీ రాదనుకో. ఆఖరికి డిజైన్ సెట్ చేశానండి. ప్రాసెస్ చూద్దాం, స్టార్ట్ అవుతుంది వర్క్ ఎలా ఉన్నదో. మనకు నేర్పించడం అయితే వాళ్ళు త్రీ అవర్స్లో నేర్పించేస్తారు. ఫిట్టింగ్ చేసి మిషను నాకు మిషన్ ఫిట్టింగ్ చేసేసి వన్ డేలో నాకు డెమో ఇచ్చారు. మనకి డెమో ఇచ్చారంటే డెమో ఇచ్చిన వెంటనే వచ్చేయాలని కాదు, నేను one or two days training అవ్వండి ట్రైనింగ్ అవ్వండి అని చెప్పారు. అయినా సరే నేను ఏదో కుట్టేయాలని చెప్పి రోజు స్టార్ట్ చేస్తే టింగు టింగు మన మిషన్ తగిలేసుకునేది. టెన్షన్ వచ్చి గోవా వెళ్ళి బ్యాక్ ఆపేసేదాన్ని. దానికోసం నాకు తెలియక సరిగ్గాని వన్ డే ట్రైనింగ్లో ఏమొచ్చేస్తుందండి, ఏమీ రాదు. చేస్తూ చేస్తూ ఉంటే వస్తుంది ఏదైనా కూడా. నేను ఈ వీడియో చేయడం కూడా నేను వీడియో చెయ్యాలనే తపనతో కూడా వీడియోలు చేస్తూ చేస్తూ ట్రైనింగ్ అవుతున్నాను. అలాగే అలాగే నా వర్క్ కూడానే.
నేను చేసే వర్క్ అయితే నేను స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం నేర్చుకునే పైకి వచ్చానండి ప్రతిదీని. అది ఎలా ఉంటుంది ఆ వర్క్. ఫస్ట్లో నాకు స్మాల్ మిషన్ ఉండేది, ఆ మిషన్ తీసేసి ఇప్పుడు పెద్ద మిషన్ తీసుకున్నాను. అది సేల్స్ చేసి నేను చిన్న మిషన్ ఉండేది నాకు ఉషా ఫోర్ ఫిఫ్టీ, అది సేల్ చేసి నేను బిగ్ మిషన్ తీసుకోవాలని మన కాకినాడలో జాగృతిలో తీసుకున్నాను నేను. జాగృతి అండి ఇది. అక్కడ జాగృతి పేరు కూడా ఉంటుంది మా మిషన్ మీద, మీరు చెక్ చేయొచ్చు. నేను మొత్తం మెటీరియల్స్ కూడా నేను అన్నీ జాగృతి మిషన్ దగ్గరే తీసుకుంటానండి. కాకినాడకి వచ్చేటడికి జాగృతి is topper అండి. మనకు సజెషనే కాదు, మనకి ఈ వీటి గురించే కాదు, మెటీరియల్స్ ఆల్ మెటీరియల్స్ కూడా మనకి ఈయన దగ్గర దొరుకుతాయి. శ్రీను గారు మనకి ఏదైనా లేకపోయినా కూడా మనకి అవైలబుల్గా వెంటనే తెప్పించి ఇప్పిస్తారండి ఆయన. సరే, వర్క్ ఎలా ఉందో స్టార్ట్ చేద్దాం, చూద్దాము. హ్యాండ్కి ఫస్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నానండి. న్యూ డిజైను ఎలా ఉంటుందో, కుట్టాక దాని లుక్ ఎలా ఉంటుందో అన్నీ చూద్దాం మనం. హ్యాండ్ కొంచెం కంప్లీట్ అయిందండో ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. రెడ్ ఫ్లవర్స్ సిల్వర్ అండి, జెరీ అవుట్లైన్ ఇచ్చింది. గోల్డ్ అవుట్లైన్ రావడం వల్ల అది కూడా లుక్గా ఉంది జెరీతోని. రెడ్ ఫ్లవర్స్ అండి అన్నీని. మనకి not flower type model అండి. మొత్తం బ్లౌజ్ ఫినిష్ అయిపోతే దీని షేప్ ఎలా ఉంటుందో చూడండి. నాకైతే నచ్చిందండి. న్యూ మోడల్ అయినా మగ్గ వర్క్ ఇన్ని చేసాము, కంప్యూటర్లో వర్క్ కూడా ఫినిషింగ్ లుక్ ఉంది, నాకు నచ్చింది. మరి మీకు నచ్చితే కూడా లైక్ చేయండి. కింద డిస్క్రిప్షన్ మీద మా ఫోన్ నెంబర్ ఉంటుందండి, మా ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను చేసే ప్రతి వీడియో నాకు మీరు లైక్స్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, ఆర్డర్స్ కూడా మేము ఆన్లైన్ ఆర్డర్ కూడా చేస్తామండి. మీకు ఏదైనా డిజైన్ కావాలన్నా పెట్టినని. బ్లౌజెస్ కూడా మినిమం స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచే స్టార్టింగ్ అండి. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. ఇది కొత్త డిజైన్ అయినా నాకు నచ్చింది. నేను డిజైన్ ఒకటి చేసుకోవాలని, నాకు ఇప్పటి వరకు కంప్యూటర్ బ్లౌజెస్ లేవు. కస్టమర్కి చేసేవడమే నాకు టైం సరిపోతుంది, నా టైం అంతానే. నేను కూడా సేమ్ ఒకటి చేయించుకోవాలండి, ఇలాగ చేసుకోవాలి, చేయించుకోవడం కాదు నేనే చేసుకోవాలి. ఇప్పటి వరకు నాకు బ్లౌజులు లేవు ఇలాంటి. గ్రీన్ మీద రెడ్ ఫ్లవరు, సిల్వరు, జెరీ అవుట్లైన్ ఇవ్వడం వల్ల లుక్ అయితే బాగుంది కదండి. ఇది కూడా అక్కడక్కడ బూటీస్, చిన్న చిన్న గోల్డ్ జరీతో డాట్స్ వచ్చినాయండి మనకి. ఇదంతా not work finishing అండి. Not work finishing వల్ల అది కూడా సూపర్గా ఉంది, మొత్తం అంతా జరీ రావడం వల్ల.
రోజుకి వన్ డేకి ఎన్ని బ్లౌజులు అవుతాయి అంటే బ్లౌజ్ టైమింగ్స్ అంటే వర్క్ని బట్టి మనకి బ్లౌజులు అవుతాయి. కానీ వన్ డేకి ఇన్ని బ్లౌజులు అని కూడా నేను పూర్తిగా చెప్పలేను. కానీ కష్టపడాలి. కష్టపడితే మాత్రం మనం త్రీ బ్లౌజెస్ చేయొచ్చు, ఫోర్ బ్లౌజెస్ చేయొచ్చు. కంటిన్యూ ఆ మిషన్ దగ్గరే ఉండి చేసేలా ఉంటే, లేదంటే లేదు. లేదంటే వన్ బ్లౌజే అవుతుంది కూడా. నాకు కస్టమర్స్ రావడం, డిస్టర్బెన్స్ అవ్వడం, మధ్యలో కస్టమర్ నేనే రిసీవ్ చేసుకోవడం, నేనే డిజైన్ సజెషన్ ఇవ్వడం, మోడల్స్ ఇవ్వడం, ఇవన్నీ చేయడం వల్ల నాకు టైం స్పెండ్ అవ్వదని పూర్తిగాని. దానివల్ల నేను టూ are three చేయగలుగుతున్నాను. అది నైట్ అయితే, నైట్ షిఫ్ట్ చేస్తే. లేదా పర్ డే మార్నింగ్ అయితే one blouse complete, second blouse start నేను చేసినా కూడా. నేను కొంచెం ఆఫర్స్ అని పెట్టి చెప్పకపోవడమే, నేను ఆఫర్స్ అని పెట్టి డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నానండి. Day and night minimum three వరకు, టూ త్రీ వరకు నైట్ చేస్తున్నాను. Customers and friends, family members అయితే గొడవ పెడుతున్నారు, హెల్త్ ప్రాబ్లం అవుతుంది చూసుకో, హెల్త్ కూడా చూసుకో దాంతోపాటునని. ఆఫర్స్ రావడం అంటే మాకు చాలా హ్యాపీగానే ఉంటుంది, ఆనందంగానే ఉంటుంది. కానీ నేను చేస్తున్నాను, కానీ నాకు తప్పదని, ఏదో ఉన్నప్పుడే చెయ్యాలి కదా అని. కొంచెం హెల్త్ ప్రాబ్లం అవుతుంది, వాళ్ళ వీళ్ళ పాపం చాలా నాకు చేయడం ఉంది. మేడం గారిని హెల్త్ చూసుకోండి, హెల్త్ చూసుకో, నాకు హెల్త్ ప్రాబ్లం చూసుకో చేయండి. నాకైతే వర్క్ నచ్చిందండి. మరి మీకు నచ్చితే కూడా లైక్ చేయండి అందరూని. మీకు ఎవరికన్నా ఆర్డర్ కావాలన్నా ఈ వర్క్ బ్లౌజ్ చేసి ఇవ్వడానికి నేనైతే బ్లౌజ్ పీస్ మేము తీసి చేయడానికి అయితే సిక్స్ హండ్రెడ్ పడుతుందండి.